Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ సెంటర్స్ అయిన బెంజ్ సర్కిల్కి పడమటకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో కేవలం 20 లక్షలకి అందమైన 2 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో అన్ని ఏరియాస్ కూడా కవర్ చేసేది అనమాట. ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అందమైన 2 BHK flat అనమాట అండి. సో ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇచ్చారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కరీ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట అండి. అలాగే వాల్స్కి స్టెన్సిల్ పెయింటింగ్ అనేది చేయడం జరిగింది. వెంటిలేషన్ పరంగా కూడా ఇక్కడ మనకి విండోస్ అనేవి ఇచ్చారు. కబోర్డ్ వర్క్ కూడా చేయించింది. సో ఇదంతా కూడా మనకి బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేసి చుట్టూరా వాల్స్కి వాల్ కరీ అనేది పెట్టి కబోర్డ్ వర్క్ కూడా చేయించడం జరిగిందండి. అలానే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో బెడ్రూమ్ స్పేస్ కూడా చూసుకోవచ్చు అనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. సో ఇది 2 BHK flat అనమాట అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇందులో మనకి ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 20 లక్షల రిజర్వ్ బేసిక్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఇది డైనింగ్ కమ్ కిచెన్ అనమాట. పక్కనే మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో చూడొచ్చు, 6x6 bed వేసినా కానీ ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 20 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో దీనికి టోటల్ SFT పరంగా చూసుకుంటే 750 SFT వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్. సో బెడ్రూమ్ స్పేస్ చూడొచ్చండి. మంచి స్టెన్సిల్ పెయింటింగ్ ఇచ్చారు, కబోర్డ్ వర్క్ చేయించారు. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు అనమాట. సో ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట అండి. మాడ్యులర్ కిచెన్ వర్క్ అయితే చేయించారనమాట. ఎల్ షేప్ గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. సో బయట మనకి యూటిలిటీ స్పేస్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. పక్కనే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఉందన్నమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. కేవలం 20 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్కి పడమటికి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాల్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఓకే అండి, thank you.